టీడీపీ హయాంలోనే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని శాసనమండలి సభ్యులు డాక్టర్ వేపాడ చిరంజీవిరావు అన్నారు. మంగళవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నియంత పాలన పోయి ప్రజాపాలన వచ్చిందని, టీడీపీ ఏర్పడిన తర్వాత ఉపాధ్యాయ విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇస్తోందన్నారు. టీడీపీ హయాంలోనే టీచర్ల పోస్టులు భర్తీ చేశారని, టీడీపీ హయాంలో మాత్రమే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే డీఎస్సీపై మొదటి సంతకం చేశారని తెలిపారు. నారా లోకేష్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి సంతకం డీఎస్సీ విధి విధానాలపై పెట్టారు అని చెప్పారు. రాష్ట్రంలో నిరుద్యోగులకు మంచి రోజులు వచ్చాయని, జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులను అన్ని విధాలా మోసం చేశారని పేర్కొన్నారు. చంద్రబాబు జగన్ పాలనలకు మధ్య తేడాను ప్రజలు, నిరుద్యోగులు గమనిస్తున్నారన్నారు.
తన తప్పును తెలుసుకుని తన వైఖరిని మార్చుకోవాలి. కానీ వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఓటర్లు మా ఓటర్లు కాదని చెప్పి వాస్తవాన్ని ఒప్పుకోవడానికి వారు అంగీకరించలేదు. దాని ఫలితమే రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగిన ఎన్నికల్లో ఇంచుమించుగా వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడం. అయితే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు ఒప్పుకోవటం లేదు. మా ప్రభుత్వ పాలన సరిగ్గా లేదు, మేము ఉద్యోగుల పట్ల కానీ నిరుద్యోగుల పట్ల కానీ వివిధ వ్యవస్థల పట్ల కానీ సక్రమంగా వ్యవహరించలేదని చెప్పి ఇప్పటికీ తమ తప్పును ఒప్పుకోకుండా అనేక సాకులు చెప్తూ ప్రజలు మభ్య పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు ఎవరేం చేస్తున్నారు అనేది. ఇద్దరు పాలకులకి, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య తేడాని చాలా స్పష్టంగా గమనిస్తున్నారు నిరుద్యోగులు కానీ ఉద్యోగులు కానీ సాధారణ ప్రజలు కానీ. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు మొన్న టీడీపీ పార్టీ ఆఫీస్కి వచ్చారు. టీడీపీ పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు భారీ గేట్లు ఉన్నాయి, కార్యకర్తలు అందరూ మీదన పడిపోతున్నారని చెప్పి అక్కడ పార్టీలో పార్టీ ఆఫీస్లో భారీ గేట్లు కడితే వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, నన్ను కార్యకర్తల నుంచి మీరు దూరం చేయొద్దు, ఇలాంటి భారీ గేట్లు ఎప్పుడూ మీరు కట్టొద్దు, కార్యకర్తలు నా నుంచి మీరు దూరం చేయొద్దు అని చెప్పి సీరియస్ అయ్యారు. ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, నియంత పాలన నుంచి ప్రజాపాలన వైపు రాష్ట్రం వెళ్తుంది. చాలా స్పష్టమైన ఉదాహరణ. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చెట్లు నరికివేయడం, పరదాలు కట్టడం, షాపులు మూసివేయడం, ఇదంతా నియంత పాలనకు ఉదాహరణ. ఒకప్పుడు ఎప్పుడో చరిత్రలో బాల్బన్ కాలంలో చూసాం మనం, హిట్లర్ ముసోలిని కాలంలో చూసాం. అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళా చాలా స్పష్టంగా చెప్తున్నారు, ట్రాఫిక్ ఇబ్బందులు పెట్టకండి, పరదాలు మనం తిరుపతి వెళ్ళేప్పుడు కూడా ఆ పాత పరదాల పద్ధతిని విడిచిపెట్టేయండి, నాకు పిలిగ్రిమ్స్తో, నాకు కార్యకర్తలతో, నాకు ప్రజలతో మమేకం అవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. పార్టీ ఆఫీస్కి వచ్చి కార్యకర్తల నుంచి నేరుగా వినతులు స్వీకరించారు. అది ప్రజాపాలన. అందుకే నేను అనేది ఏంటంటే, ఈరోజు రాష్ట్రం నియంత పాలన నుంచి ప్రజాపాలన వైపు అడుగులు వేస్తున్నది. నిరుద్యోగులకి చాలా మంచి రోజులు వచ్చాయని చెప్తున్నాం మేము. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరినీ నేను కోరేది ఒకటే, మీరు ఐదు సంవత్సరాలు అనేక కష్టాలు పడ్డారు.
సంవత్సరానికి సుమారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్లు తీసుకున్నారు, రూముల్లో ఉన్నారు, వ్యయ ప్రయాసాలకు లోనయ్యారు. ఇంకొక కొద్ది రోజులు వేచి ఉండండి. ఇప్పటికే డిఎస్సిపై సంతకం పెట్టడం జరిగింది. జూలై ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంకా అనేక రకమైన నిరుద్యోగులు ఉన్నారు. కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఎస్ఐ.